దయచేసి ఈ యొక్క ఛానల్ను లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు అలాగే 10 మందికి షేర్ చేయండి. ఇగో బీజేపీతో పొత్తు ఉన్న మల్కాజ్గిరి మాదేనట మల్లారెడ్డి. మల్లారెడ్డికి మతి భ్రమించింది, మల్లారెడ్డికి మతి భ్రమించింది. మల్లారెడ్డికి అసలు మల్లారెడ్డితో మంచిగా మాట్లాడితే మల్లారెడ్డికి రోగం బాగుంటుంది, పైత్సం మల్లారెడ్డికి. బీజేపీతో పొత్తు ఉన్న మల్కాజ్గిరి మాదేనట. బొందల పొత్తు, బొందల పొత్తు మీతో పొత్తు పెట్టుకుంటారు. నువ్వే పార్టీలు ఉంటలేవు, జంపట కదా నువ్వు ఆల్రెడీ మాట్లాడినావట నువ్వు. నువ్వు నీ సెటిల్మెంట్లు అయితే లేవా నీ? నువ్వు తీన్మార్ మల్లన్న కలిసి కాంగ్రెస్లో నువ్వు కాంగ్రెస్లో పోతానావా లేదా మల్లారెడ్డి గారు? నాకు మంచి విశ్వసనీయ సమాచారం, ఈ మల్లారెడ్డి కాంగ్రెస్లో పోతాడు, తీన్మార్ మల్లన్నతోని సెటిల్మెంట్ చేసుకొని కాంగ్రెస్లో పోతాడని నాకు సమాచారం ఉన్నది. తీన్మార్ మల్లన్న టీంలోని వ్యక్తులే నాకు చెప్పారు. ఇది కూడా మీకు క్లియర్గా చెప్తానా. మంత్రి మల్లారెడ్డి, తీన్మార్ మల్లన్న ఇద్దరు ఒక్కటే. ఇద్దరికి మంచి ర్యాపో ఉన్నది, మంచి సంబంధాలు, అన్ని రకాల సంబంధాలు. ఇవన్నీ దొంగ కథలు వెనకడ బెదిరించిండు, మళ్ళీ సెటిల్మెంట్ నడిచింది. ఈ ఇద్దరు కలిసి మంచి మాట్లాడుకుంటారు. తీన్మార్ మల్లన్ననే ఈ మల్లారెడ్డిని తీసుకొని కాంగ్రెస్లో జాయిన్ చేస్తాడు. చూడండి మీరు.